Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా చేయూత పథకం గురించి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మనకైతే కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వికలాంగులకు కానీ వృద్ధులకి ఒంటరి మహిళలకి 6016 రూపాయలు అలాగే 4016 రూపాయలు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని చాలామంది మీలో ఆశతో ఎదురైతే చూస్తున్నారు కదా. అందరి కోసం వచ్చేసి మనకి సీతక్క గారు ఈరోజు మార్చి 11వ తారీఖున లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే ఇచ్చారంటే మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ రోజున ఎంతమంది ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి, దాంతోపాటు కొత్త వాళ్ళకి ఏమైనా అవకాశం అయితే ఉందా లేదా అని దాని గురించి కూడా సీతక్క గారు ఈరోజు మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి పూర్తి వివరాలు అనేది మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా మన ANU INFO YouTube channel చూస్తున్న ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 3 లక్షల మంది ఉన్నారండి. సో 3 లక్షల మందికి అయితే గతంలో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే అధికారంలో రాకముందు హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించి ఉండాలి. కానీ మనకి ఆసరా చేయూత పథకం అనేది ఇప్పుడు దాకైతే మన తెలంగాణలో ప్రారంభమైతే కాలేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం వచ్చేసి సీతక్క గారు ఈ రోజున మనకైతే శుభవార్త చెప్పే విధంగా ఏం చెప్పారంటే మన తెలంగాణలో ఏదైతే హామీలు అయితే ఇచ్చామో అన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు మన తెలంగాణలో రైతులకి అలాగే మనకైతే రైతు బీమా, దాంతోపాటు మహిళలకైతే ఉచిత బస్ సర్వీస్ ఎలా చేసామో అలాగే ఆసరా పెన్షన్దారులకు కూడా ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు ఉన్నారు కదా. సో 3 లక్షల మందికి అయితే ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ద్వారా ఈ నెల నుంచి మాత్రం డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే చాలామంది ఏమడుగుతున్నారంటే ప్రభుత్వం మారిన అప్పటి నుంచి కౌంట్ చేసుకునే డబ్బులు ఇస్తారేమో అని అనుకుంటున్నారు. అలాంటి అపోహలు ఏం లేదండి. ఓన్లీ మనకి ఏ నెల ప్రారంభిస్తారో ఆ నెలకు మాత్రమే సరిపడా డబ్బులు అయితే మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు. అలాగే మన ఛానల్ వచ్చేసి గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే మనమైతే వెంటనే అయితే చెప్పవచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఇందిరమ్మ పథకం గురించి కూడా మన ఛానల్లో ఒక వీడియో అయితే చేశానండి, వెళ్ళి చూడండి, ఓకేనా? సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ వెంటనే మీరైతే తెలుసుకోండి.